ఈరోజు మన శివకిరణ్ గార్డెన్కి రావడం జరిగింది కామోజల వారి కళ్యాణ మహోత్సవ రాజేంద్ర గారి కుమారుని యొక్క కళ్యాణ మహోత్సవంలో భాగంగా ఈరోజు మంథనీలో మహారాష్ట్ర వంటలు దీన్ని పురస్కరించుకొని అద్భుతంగా దీన్ని తయారు చేయడం జరిగింది దీన్ని దయవడా చేస్తున్నారు మరి మీరు ఏమేమి ఐటెం చేశారో వీళ్ళు అన్నీ తెలుసుకుందాం హలో బాబు आपका नाम क्या है महेश मिश्रा महेश मिश्रा कहाँ रहते हैं? नागपुर नागपुर कितने लोग आए माँ नागपुर से दस लोग दस लोग आ गए क्या क्या बनाया काजल मूग दाल हलवा बनाए गुलाब जामुन बनाए कचौड़ी हाँ दही भल्ले हो और अपना पुलाव पुलाव बनाया पनीर की सब्जी ओके ये आइटम कितने लोग खाना थे एक पाँच सौ लोग का वो ये कचोरी है वो फास्व लोग सकते आराम से वो क्या है ओके बड़ा है वो पानी में है ना फिर बाद में दही में डालते ओके वो क्या ओके ओके स्पेशल का मंथनी लो महाराष्ट्र वाले बंधा వంటకాల్లో భాగంగా ఏ రోజు స్పెషల్గా దైవడ తయారు చేశారు దీంట్లో అద్భుతంగా ఈ బొంతిని మిక్సీ కలర్లో సూపర్గా తయారు చేశారు మరి వంటలతో తెలుసుకుందాం కాలాజామ్ అద్భుతంగా ఉన్నది ఇది మహారాష్ట్ర స్పెషల్ మూన్ దాల్ మన పెసరపప్పుతో హల్వా తయారు చేశారు అద్భుతంగా సూపర్గా ఉన్నది ఈ మెను ఇది ఫస్ట్ టైం మంతిలో తయారు చేయడం అదేవిధంగా పులావ్ ఆలు పులావ్ సూపర్గా తయారు చేశారు సూపర్ మహారాష్ట్ర రసం తర్వాత ఆలు కందకోటి రైస్ బేగన్ మసాలా సూపర్ దాల్ పాలక్ సూపర్గా తయారు చేశారు పన్నీర్ పిక్కా మసాలాట చాలా అద్భుతంగా తయారు చేశారు టెస్పీగా ఉన్నది సూపర్ ఇది కొబ్బరి చట్నీ తయారు చేశారు చాలా అద్భుతంగా ఉన్నది దాదాపుగా ఐదు వందల మందికి సరిపడేటువంటి పూర్ణాచే పోలి तिरंगा बर्फी मरियो, कोबरा बर्फी का तैयारी कैसा बनाते ए, कोवा से बन कोवा। कोवा से बनाते आपका नाम क्या है चांग्रा महें। महेंद्र मिश्रा नागपुर वाले कब आए? बारह तारीख को आए बारह तारीख नहीं, नौ, नौ मंत्री में इधर कैसा लग लग रहा रहा है अच्छा अच्छा है बहुत अच्छा अच्छा लग रहा है बहुत अच्छा लग रहा है अच्छा। खुला -खुला मौसम हाँ। शांत वातावरण बहुत बढ़िया है और नागपुर कम है ठंड कम है हाँ ज्यादा ठंड है कल बनाया और ये कोबरी में क्या क्या बना लगाते हैं इसमें और खोवा है थोड़ा सा को, इसमें कोवा मिलाते हैं कोवा मिलाते ये वो बर्फी है वो और ये प्योर खोवे की बर्फी प्योर कोवा प्योर खोवा कहाँ से लाए ये नागपुर से, से लाए पूरा नागपुर से मटेरियल पूरा नागपुर का पूरा मटेरियल पूरा मटेरियल हो नाम कहते जा अखिलेश तिवारी अखिलेश तिवारी और ये हमारे जलेबी स्पेशल है अरे आप इधर महाराज जी हाँ भाई केवलम इन स्वीट स्पेशलिस्ट मिठाई का काम करता है क्या क्या आपका कर सकते हैं पूरा बंगाली का, का? का? पूरा बंगाली का आइटम्स पूरा आइटम आपका नाम क्या है मोनो बंगाली मोनो बंगाली अच्छा इधर कैसा लग रहा है अच्छा लग रहा बहुत है बहुत बढ़िया है नो टेंशन बढ़िया का साबुदाना बन रहा है నాగ్పూర్ వాసి సురేష్ మిత్ర మిశ్రా ఇద్దరు ఆ అయితే ఇవాళ ప్రత్యేకించి ఏకాదశి సందర్భంగా అన్నం తినటువంటి వాళ్ళందరికీ కూడా సాబ్దాని కిచడి తయారు చేస్తున్నారు ఏ కైసా బనారే क्या मेरे तरफ से देख के हाँ इसमें क्या क्या मिलाते भी है है आलू है और का ओके कितने लोग ये दो सौ आदमी आदमी आराम से खा सकते है। उसमें चटनी रहता और दही रहते दही, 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 दही रही बहुत चांगला है सुरेश मित्रा मिश्रा को मिल गया बहुत आनंद है આર્ગમે સર ને હાડ ન ઉતડ સર પકડી લો સાપ ઉતડ બોજે અંતર હા સર બોજે અંતર સર રેન્ડ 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 સર રેન્ડ રેન્ડ સર સર રેન્ડ રેન્ડ હા સર રેન્ડ હા ફિનિશ హైదరాబాద్ మంత్రి మంత్రిని గద్దె నుండి మంత్రికి రావడం జరిగింది మరి మహారాష్ట్ర వంటలు మంత్రినిలో కూడా ఫస్ట్ టైం చేయడం మరి వంట వంటలు ఏ విధంగా అనిపిస్తున్నాయి ప్రసాద్ మీ ఛానల్ మేము ఎప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటున్నాము ఆ తర్వాత కూడా చాలా అద్భుతంగా కవరేజ్ ఉంది మంత్రిని విషయంలో కానీ మంత్రినిలో వింధ్యాద్రియే దక్షిణే ప్రాంతే విలసిత్ గౌతమి తట్టే మంత్రకూట శాస్త్రానం లింగాన స్థానముత్తమో అని వెయ్యి కడప ఉన్న మంత్రిలో మనం జన్మించడం దానికి సంబంధించిన ప్రతిదీ కవర్ చేయడం ఏదైనా కానీ దేశ విదేశాల్లో ఉండే వాళ్ళందరూ కూడా కవర్ చేయడం నేను ప్రత్యేకంగా మన మంత్రి వెబ్సైట్ తరఫు నుంచి అభినందిస్తున్నాను అదేవిధంగా నీకు ఇలాంటి సహాయ సహకారాలు అందించడానికి మంత్రిని వాళ్ళందరూ కూడా సిద్ధంగా ఉన్నాం అందులో నేను ముందుండడానికి నిర్మూ మాటంగా ఈ సందర్భంలో

మరి చిల్లప్పగారి మారుతి గారు ఉన్నారు ఇక్కడ మరి ఈ ఫంక్షన్ లోపడా మహారాష్ట్ర వంటలు ప్రప్రథమం మహారాష్ట్ర మహారాష్ట్ర వచ్చే పూర్ణాచే పోరా బియ్య గు పో चांगला है। आ, चांगला, चांगला। पोड़ी पोली हाँ भुना ची चांगला हाँ और अभी नहीं अभी नहीं हाँ कैसी लगे बहुत बढ़िया तू तो मारा थे क्या तुला व्यवस्था चांगली मारा क्या तुला तुला मराठी थोड़ा थोड़ा मराठी మరి మారుతి గారు మరి మహారాష్ట్రలో కూడా క్యాటరింగ్లు తర్వాత వంట ప్రవాసం పోయి వచ్చారు వారు కూడా పెద్ద పెద్ద వంటలు చేసి వచ్చాడు తర్వాత ఆయన స్పెషల్ ఏంటంటే మన బట్టతో పోయకుండా చెంబుతో పోస్తాడు జిలేబీ సూపరు ఇప్పుడు ఈ సందర్భంగా కామోజల చంద్రమోహన్ గారు వచ్చారు చాలా అద్భుతంగా మరి ప్రథమ ప్రథమంగా మా యూట్యూబ్ ఛానల్ ద్వారా వారు మరి సార్ నమస్కారం అండి మరి వంటలు ఏ విధంగా మనం మనంతా ఒక పురోహితంగా ఎంతో సాయిబాబా మరాఠీ పాటలు కానీ అది నెంబర్ వన్గా రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా మంచి నెంబర్ వన్ మరాఠీ పాటలు వాడిని ఆరత్న చేసిన వ్యక్తి మారడం అనేది చాలా సంతోషంగా మహిమతోనే మంత్రి కవరేజ్ కూడా బ్రహ్మాండంగా చేస్తున్నందుకు మరింత మరొకసారి అభినందన తెలియదు సార్ మాట్లాడుతున్నారు గారు సంజీవారు కాల్ అయిపోయింది కదా వాస్తవ్యులు మన మంతిని స్పెషల్ ఎల్ఏసి బ్యాంక్ ఎల్ఏసి మేనేజర్ గారు మనకు మన దగ్గర ఉన్నారు మరి మంతిని వంటల కంటే చాలా ప్రసిద్ధి అయినటువంటిది మరి రుచికరమైనటువంటి వంటలు మరి ఆయన భోజనం చేస్తున్నాం మరి ఏ విధంగా ఉన్నది నిజంగా మంతిని భోజనానికి దర్ ఇస్ నో భోజనం వాటి ఆనందమైనటువంటి విషయాలు ఏ రోజు కూడా వంట ఖారణంగా లేదు భోజనం ఎప్పుడైనా చూస్తే ఖచ్చితంగా మందిరిలో అవసరమైతే సెలబ్రిటీ అని వస్తా చాలా డెలిషియస్ ఫుడ్ ఉన్నాయి మందిర లోపల ఏ రోజు కూడా ఒక్కసారి కూడా మందిరి పండుగ కావాలని రోజు లేదు ముఖ్యంగా మీ హోళీలు తర్వాత మీ మన ఆలు మా ఆలు బిర్యానీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ హోటల్ ఇవాళ మీకు ఏకాశుని రాలేదా ఇవాళ దేశమంతటా ఏకాశు కానీ ఉపవాసం ఆగలేదని చెప్పాలి